మనం చాలా సినిమాలలో కొన్ని సన్నివేశాలు చూస్తూ ఉంటాం. ఆ సన్నివేశాలు చూసినప్పుడు థియేటర్లలో విజిల్స్ వేస్తూ ఉంటాం, క్లాప్స్ కొడుతూ ఉంటాం, రకరకాలుగా మనం రియాక్ట్ అవుతూ ఉంటాం. అటువంటి వాటికి చాలా పాజిటివ్గా స్పందిస్తూ ఉంటాం. సినిమాలలో చాలా సీన్లు, అటువంటి సీన్లలో ఎక్కడైనా కనుక పాతబడిపోయినటువంటి ప్రభుత్వ స్కూళ్ళను ఉన్న పలంగా అవన్నీ మార్పించేయాలి, పేదోడు చదువుకునే స్కూలు అట్లా ఎందుకు ఉండాలి, ప్రైవేట్ స్కూల్ లాగా ఎందుకు ఉండకూడదు, అదిగో నేను ఈ రాష్ట్ర పాలకుడిగా ఆరు వేల కోట్ల రూపాయలు వాటికి కేటాయిస్తున్నానని సంతకం పెట్టే సీన్ ఉందనుకోండి, విజిల్ వేసి క్లాప్స్ కొడతాం, వావ్ అంటాం. ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే పిల్లలకి ఇంగ్లీష్ మీడియం విద్య ఎందుకు వద్దు, ఇంగ్లీష్ పెట్టండి, దానికోసమే కదా ప్రైవేట్ స్కూళ్ళకు పంపించే వాళ్ళు వేలు వేలు లక్ష లక్షలు వేస్ట్ చేసుకుంటున్నారు అని కనుక ఒక సంతకం పెట్టారనుకో, ఏ విజిల్ వేసి వావ్ అని అంటాం. ప్రజలకు మనం చేయాల్సింది సేవ, ఆ సేవకు లంచం వసూలు చేస్తారా, లంచం లేని వ్యవస్థను తీసుకొస్తా, ప్రభుత్వం చేసే ప్రతి సేవ నేరుగా వాళ్ళ అకౌంట్లోనే జమ చేస్తా, దళారీ వ్యవస్థను రూపుమాపుతాను అన్నారనుకో, వావ్ విజిల్, ఫుల్ క్లాప్స్ కొట్టేస్తాం, ఫుల్ క్లాప్స్ కొట్టేస్తాం. ప్రభు సినిమాలో ఒక సీను, ముసలోళ్ళు లేకపోతే ఒంటరి మహిళలు లేకపోతే పేదోళ్ళు లేకుంటే రైతులు ఒక ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూనో ఎండిఓ ఆఫీస్ చుట్టూనో వాళ్ళ పనుల కోసం తిరుగుతుంటారు. లోపల అధికారి ఉండడు, బయటకు పోతుంటారు, లోపలికి వస్తుంటారు. ఒక రోజు పోతారు, రెండో రోజు పోతారు. ఆ ఆఫీస్ ఎదురుగా ఇట్లా కూర్చొని పాపం ఒక మూలనో చెట్టు కిందనో రోడ్డు పక్కనో ఒక రాయి మీదనో కూర్చొని ఉంటారు కిందనో. వాళ్ళని చూసి మనకు అధికారి మీద కోపం వస్తుంటుంది, ప్రభుత్వాలు ఒకరికి మేలు చేయాలంటే ఇంత తిప్పించుకోవాలా అని ఫుల్ బాధ వస్తుంటుంది. దానికి సొల్యూషన్గా మీరు ఇళ్లలో మీరు ఉండండి, ప్రభుత్వం నుంచి రిప్రజెంటేటివ్స్ వస్తారు, మీకు రావాల్సిన పథకాలన్నీ మీ ఇంటి దగ్గరికి వచ్చి అందిస్తారు అని అన్నాడు అనుకో, ఏ విజిల్స్ విజిల్ విజిల్ చప్పట్లు అని కొడతాం, చప్పట్లు అని కొడతాం. ఇలా మాట్లాడుకుంటూ పోతే ఒకటా రెండా ఎన్ని సీన్లకు మనం ఇలా చప్పట్లు కొడతాం, ఎన్ని సీన్లకు మనం ఇలా చప్పట్లు కొడతాం. జగన్మోహన్ రెడ్డి గారు నీ స్క్రీన్ మీద సినిమా కాదు, ఒరిజినల్గా ఇవన్నీ చేసి చూపెట్టారు కదా. కనీసం దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర స్వతంత్ర భారతవంలో ఎవరైనా కనీసం ఆలోచించారా ఒక సిస్టమ్ ఏర్పాటు చేసి ఇంటి దగ్గరికి సర్వీసులు అందించాలని?
ఎవరైనా ఆలోచించారా ప్రభుత్వ స్కూలు మార్చాలని, పిల్లలకి అంత మంచిగా సౌలభ్యాలు ఇవ్వాలని? ఇట్లా మొదలు పెట్టుకుంటే దళారీ వ్యవస్థ ఎవడైనా రూపుమాపగలిగాడా? ఇట్లా మాట్లాడుకుంటే ఎన్నో అట్లా విజిల్స్ చప్పట్లు సినిమాలు అయితే కొడతాం, నిజ జీవితంలో అయితే ఇట్లా బటన్లు తిరగేసి నిజ జీవితం అయితే. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఘోరాతి ఘోరంగా, ఘోరం అనే పదం కూడా ఘోరం అని ఫీల్ అయ్యే విధంగా ఓడిపోయిన తర్వాత ఆలోచిస్తే నిజంగానే అనిపిస్తుంది. అండ్ పైపెచ్చి ఇవన్నీ ఒకసారి అంటే జగన్ గారు ఎందుకు ఇంత ఘోరంగా పాలన చేశారా, ఏం చేశారని చెప్పి అన్నింటినీ కనుక రీకాల్ చేసుకుంటే ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా గౌరవం పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగానే ఐదు సంవత్సరాల పాలనకు క్లాప్స్ కొట్టాలనిపించింది. సినిమాల్లో అయితే ఏం చేస్తాం, కరోనాతో వైద్యం అందించి ఆ డాక్టరు కోటి రూపాయలు పైగానే ఖర్చు పెడితేనే బ్రతుకుతారు అనే పరిస్థితుల్లో ప్రభుత్వానికి తెలిసి ఏకంగా ఆ డబ్బులు మేమేమి కడతాం, ఆ డాక్టర్ని బ్రతికించుకుంటామని చెప్పి ఆ డాక్టర్కు ప్రాణం పోసిన ప్రభుత్వం గురించి వాళ్ళ భార్య చెబుతూ ఉంటే అటువంటి సీన్లకు సినిమాల్లో ఎట్లా చప్పట్లు కొడతాం? ఇటువంటివన్నీ ఒక్కసారి రీకాల్ చేసుకుంటే అరే కలలు కనే వాళ్ళం కదా, ఇటువంటి వ్యవస్థలు ఉండాలి, అరే మన ప్రభుత్వాలు ఇట్లుంటే ఎంత బాగుంటాయని చెప్పి కలలు కనేవాళ్ళం కదా, క్లాప్స్ కొట్టేవాళ్ళం. మీరు కొట్టేవాళ్ళు లేదో నాకు తెలియదు, నేనైతే కొడతా, మీరు ఎంతమంది ఉన్నారో తెలియదు. ఇటువంటి చెప్పిన సీన్లకు జగన్ చేశాడు. ఇవన్నీ రీకాల్ చేసుకుంటే నిజంగానే జగన్ మీద చాలా గౌరవం పెరిగింది, జగన్ మీద చాలా గౌరవం పెరిగింది. ఇంత బ్రహ్మాండంగా చేశాడు కదా, ఎవరు వచ్చినా వీటిని కాదనలేరు కదా. ఎవరైనా కాదంటారా? మీరు ఎవరైనా కాదనే వాళ్ళు ఉంటే మీరు చెప్పండి, ఏ మా ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ ఇస్తే నాకొద్దు అని చెప్పి మీరు ఇంటి దగ్గర బోర్డులు పెట్టుకోండి. మీరు ఆయన తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థను తిట్టేటట్లయితే, వద్దనేటట్లయితే, ఆయన చీదరించుకునేటట్లయితే అది వద్దని చెప్పండి. మీ పిల్లలకి ఇచ్చినటువంటి ఆ ట్యాబ్లు ఇసిరి అవతల కొట్టమని చెప్పండి. ఒక పేదోళ్ళ గూడు కల్పించే ఒక ఇంటి స్థలము ఈ ముప్పై లక్షలు ఇల్లు ఇచ్చినారంటే ఆ సినిమాలో ఐదు నిమిషాలు క్లాప్స్ కొట్టేవాళ్ళం మేము. అది మీకు నచ్చలేదు అట్లా ఇవ్వడం. మీకు ఎవరికైనా ఇల్లు ఇచ్చింటే మరి జగన్ కోటేకపోతే తగలబెట్టుకొని అప్పుడు తిట్టండి, మరి అవి తగలబెట్టుకొని తిట్టండి. మీ పిల్లలకి అమ్మఒడి స్కూల్లో ఎవడైనా సినిమాలో ఒక సీను ఏమంటారు, ఒక పనికి పోయేవాడిని చూసి అయ్యో పాపం స్కూల్కి వెళ్ళొచ్చు కదా అని చెప్పి హీరోలో హీరోయిన్ ఆ పిల్లగాని కనుక తీసుకెళ్ళి స్కూల్లో చేర్పించాడు అనుకో, అబ్బా సప్పట్లు కొడతాం. జగన్ అట్లా స్కూల్లో చేర్పించాడని చెప్పి అమ్మఒడికి అంత డబ్బులు ఇచ్చాడు. ఏ మీకు నచ్చలేదా, ఇచ్చేయండి మరి అమ్మఒడికి తిరిగి ప్రభుత్వానికి చెల్లించండి. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఎన్ని జగన్ మీద గౌరవం పెరగదా? ఇవంతా ఇరవై ఐదు లక్షల వరకు కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకునే విధంగా అన్ని ప్రతి డిసీజ్కు కూడా వైద్యం కనీసం కలగంటామా? అంటే ఒకసారి రీకాల్ చేసుకుంటే ఎందుకు ఓడిపోయారు అనే అన్వేషణలో ఉన్నా, ఎందుకు రీజన్ ఎక్కడి నుంచి మొదలెడదామని. నేను రాజకీయాలు మాట్లాడట్లే, దాన్ని డెఫినెట్లీ విశ్లేషణ చేద్దాం, మాట్లాడుకుందాం రాజకీయాలు కూడా. ఇప్పుడు నేను ఒక ఆంధ్రప్రదేశ్ పాలకుడు, ఐదు సంవత్సరాల నుంచి పాలకుడు గురించి మాట్లాడుతున్నాను. ఇవన్నీ సినిమాలో సీన్లుగా ఒకసారి జస్ట్ మీరు ఇమాజిన్ చేసుకోండి. క్లాప్స్ కొట్టరా? కొట్టరా? జగన్ మీద గౌరవం పెరగదా? గౌరవం పెరగదా? ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక డాక్టర్ సినిమాలో అయితే ఒక రోగిని పట్టుకుని అయ్యో అట్లనా అని చెప్పి మంచిగా ఒక రెండు నిమిషాలు మంచిగా చూస్తేనే అబ్బా ఎంత మంచి డాక్టర్లు అంటాం, ఎంత మంచి డాక్టర్లు అంటాం. అట్లాంటిది వైద్య ఆరోగ్య శాఖలో అరవై వేల రిక్రూట్మెంట్ చేసి, నాడు నేడు కింద ఆసుపత్రులన్నీ మార్చేసి, పదిహేడు మెడికల్ కాలేజీలు, ఆల్రెడీ చాలా వాటిలో క్లాసులు స్టార్ట్ అయిపోయాయి. ఇవన్నీ సినిమా మీద సీన్లు అయితే అబ్బా ఇట్లాంటి పాలకుడు కావాలరా నిజ జీవితంలో అని చెప్పి అనుకుంటాం. కానీ అటువంటివన్నీ నిజం చేస్తే బ్రహ్మాండంగా ఓడించేసి ఇంటికి పంపుతాం. జగన్ ఏ కుళ్ళులో ఓడారో, ఏ కుతంత్రాలకు ఓడారో నా దగ్గర లేవు, నాకు తెలియదు. మీకు చెప్పినట్లే నాకు దగ్గర ఆధారాలు లేవు కాబట్టి మనం ఏం మాట్లాడలేము. కానీ ఐదు సంవత్సరాలను పాలించిన ఒక ఆంధ్రప్రదేశ్ పాలకుడిగా మాత్రం ఎవరికి ఎలాంటి అభిప్రాయం ఉన్నా మీ మీద మాత్రం గౌరవం మీరు ఓడిపోయిన తర్వాత కారణాలను వెతుక్కునే క్రమంలో మరింత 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 పెరిగిందని.